నమస్తే అండి. సౌందర్యలహరి చదివే వారందరికీ స్వాగతం. ముందుగా ఓంకారం చెప్పుకుందాం. ఓం ఓం ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఈరోజు 51, 52, 53 శ్లోకాలు చెప్పుకుందాము. మొదట 51వ శ్లోకం. శివే శృంగారార్ద్రా తదితరజనే కుత్సనపరా సరోషా గంగాయాం గిరిశచరితే విస్మయవతి హరాహిభ్యో భీతా సరిసిరుహ సౌభాగ్యజననీ సభీషు స్మేరాతే మయి జనని దృష్టి సకరుణా. ఇప్పుడు రెండోసారి కూడా చెప్పుకుందాము. శివే శృంగారార్ద్రా తదితరజనే కుత్సనపరా సరోషా గంగాయాం గిరిశచరితే విస్మయవతి హరాహిభ్యో భీతా సరసిరుహ సౌభాగ్యజననీ సఖీషు స్మేరాతే మయి జనని దృష్టి సకరుణా. ఇప్పుడు 51వ శ్లోకం అర్థం చూసుకుంటే, ఓ జనని, పరమశివుని యందు శృంగార రసముతో, పరమపురుషుల యందు ఏవగింపు కలిగిన చూపులతో, గంగ యందు అసూయతో, శివలీలల యందు ఆశ్చర్యముతో, శివ సామీప్యమున్నప్పుడు నాగాభరణముల పట్ల భయముతో, చెలుల యందు చిరునవ్వుతో, రకరకాలైన నీ చూపుల విలాసము భక్తుడనైన నాయందు దయతో కూడినదగుగాక.
ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి అని శ్రీమాత నామము. దేవి అను మేష అనగా రెప్పపాటు లేనిది. కానీ ఇక్కడ నీవు కళ్ళు తెరిచినప్పుడు సృష్టి, కళ్ళు మూసినప్పుడు లయ అనే నామంలో చెప్పబడింది. అంటే సూక్ష్మంగా మనం ఆలోచిస్తే దేవి కళ్ళు మన యందు తెరిచినప్పుడే రక్షణ జ్ఞానము జరుగుతుందని, ఆ తల్లి మన పట్ల దృష్టి పెట్టనప్పుడు, ఆ తల్లి దృష్టి మన యందు ప్రసరించనప్పుడు మన బ్రతుకులు చీకటి, నిరాశ, అజ్ఞానము, నాశనము జరుగుతాయని భావము. ఇప్పుడు 52వ శ్లోకం చూద్దాము.
గతే కర్ణాభ్యర్ణం గరుత ఇవ పక్ష్మాని దదతి పురాంబే తుశ్చిత్తా ప్రశమరస విద్రావణ ఫలే ఇమే నేత్రే గోత్రా ధరపతి కులోత్తంసకలికే తవాకర్ణాకృష్టా స్మరశరవిలాసం కలయతః.
రెండోసారి కూడా చూద్దాం.
గతే కర్ణాభ్యర్ణం గరుత ఇవ పక్ష్మాని దదతి పురాంబే తుశ్చిత్తా ప్రశమరస విద్రావణ ఫలే ఇమే నేత్రే గోత్రా ధరపతి కులోత్తంసకలికే తవాకర్ణాకృష్టా స్మరశరవిలాసం కలయతః.
ఇప్పుడు ఈ 52వ శ్లోకం అర్థం చూసుకుంటే, ఓ పర్వతరాజతనయ, ఆ కర్ణాంత విశాల నేత్రమగు నీ నయనములు మన్మధుని విల్లులాగా ఉన్నాయి. ఈశ్వరుని మనస్సు చలింపజేసేందుకు మన్మధుడు ఉపయోగించిన బాణాలకు కట్టిన రెక్కల వలనే నీ కనుబొమ్మలు శోభిస్తున్నాయి అని అర్థం.
ఇప్పుడు 53వ శ్లోకం చూద్దాం.
విభక్తత్రైవర్ణ్యం వ్యతికలితలీలాంజనతయా విభాతి త్వన్నేత్రా త్రితయమిదమీశానదయితే పునఃస్రష్టుం దేవాన్ ద్రుహిణ హరిరుద్రానుపరతాన్ రజః సత్వం బిభ్రత్ తమ ఇతి గుణానాం త్రయమివ.
రెండోసారి కూడా చూద్దాం. విభక్తత్రైవర్ణ్యం వ్యతికలితలీలాంజనతయా విభాతి త్వన్నేత్ర త్రితయమిదమీశానదయితే పునః స్రష్టుం దేవాన్ ద్రుహిణ హరిరుద్రానుపరతాన్ రజః సత్వం బిభ్రత్ తమగ ఇతి గుణానాం త్రయమివ. ఇప్పుడు 53వ శ్లోకం అర్థం చూద్దాం. ఓ జనని, కాటుక పెట్టుకున్న నీ నేత్రములు నలుపు, ఎరుపు, తెలుపు వర్ణములతో ప్రకాశిస్తున్నాయి. బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు అనే త్రిమూర్తులను సృష్టించినప్పటి సత్వరజస్తమోగణములు కాబోలు తెల్లని పద్మముల వలె ఉన్న కళ్ళకి నల్లని కాటుక కించిత్ అరుణవర్ణములతో కూడిన త్రిగుణములను బోలినవి అని ఈ 53వ శ్లోకం అర్థం. మనం రోజు చెప్పుకున్నట్లే నీతి సూక్తులు ఈరోజు కూడా చెప్పుకుందాము. మొదటిది, లైఫ్లో గుర్తుపెట్టుకోవాల్సిన కొన్ని విషయాలు. మితిమీరిన ఖర్చు పేదరికం పాలు చేస్తుంది. మితిమీరిన పొదుపు కష్టాల పాలు చేస్తుంది మరియు మనశ్శాంతి లేకుండా చేస్తుంది. మితిమీరిన క్రమశిక్షణ రక్త సంబంధీకులను దూరం చేస్తుంది. మితిమీరిన హాస్యం నవ్వుల పాలు చేస్తుంది. మితిమీరిన కోపం శత్రువులను తెచ్చిపెడుతుంది. మితిమీరిన వ్యసనం అపఖ్యాతిని తెచ్చిపెడుతుంది. జీవితంలో హద్దుల్లో ఉంటే అంతా మనకు మంచే జరుగుతుంది. ఇప్పుడు రెండవది చూద్దాం. జీవిత సత్యం. వయసులో ఉన్నప్పుడు కష్టపడటానికి సిగ్గుపడితే వయస్సు మీరిన తర్వాత బ్రతకటానికి సిగ్గుపడాల్సి వస్తుంది. అంటే వయసులో ఉన్నప్పుడు, ఓపిక ఉన్నప్పుడే కష్టపడి ఒక రూపాయి వెనక వేసుకున్నామనుకోండి, మనము ముసలి వయసులో తీసుకొని మనం ఖర్చు పెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. అదే అప్పుడు ముసలి వయసులో మనం కష్టపడటానికి ఓపిక ఉండదు, సహనము ఉండదు అని దీని అర్థం. ఆ వయసులో కష్టపడ్డా కూడా కొంచెం నలుగురిలో కూడా చిన్నతనంగా కూడా ఉంటుంది. ఇంకా మనం మూడోది చూస్తే, అద్దె ఇంట్లో పాలు పొంగించవచ్చా అన్నదానికి, అద్దె ఇంట్లోకి మారాలనుకునేవారు శ్రావణం, భాద్రపదం, ఆషాఢం వంటి మాసాల్లో మారితే మంచిది.
పాడ్యమి, పంచమి, విదియ, తదియ, సప్తమి, దశమి, ఏకాదశి, ద్వాదశి వంటి తిథుల్లో అద్దె ఇంట్లోకి మారచ్చు. శుక్రవారం రోజున అద్దె ఇంట్లోకి ప్రవేశించడం ఉత్తమం. సోమ మంగళవారాల్లో మాత్రం ప్రవేశించకూడదు. అద్దె ఇంట్లో పాలు పొంగించాల్సిన పని లేదు. అలా చేస్తే మీకు సొంతింటి కల నెరవేరదు. అద్దె ఇంట్లో పాలు పొంగిస్తే ఆ ఫలితం ఆ ఇంటి యజమానికి చెందుతుంది. అద్దె ఇంట్లోకి కేవలం వారం తిథి చూసుకొని ప్రవేశిస్తే చాలు, పాలు పొంగించాల్సిన పని లేదు. ఇవన్నీ నేను పుస్తకంలో ఉన్నాయి చదివానండి. ఇవన్నీ వారి వారి అభిప్రాయాలని బట్టి ఉంటుంది. ఎందుకంటే అద్దె ఇళ్ళైనా సొంత ఇల్లైనా ఏ ఇల్లైనా మనకి మంచి జరగాలని ప్రవేశిస్తాము. కానీ ఎక్కడైనా పాలు పొంగిస్తే మంచిదే. మరి ఏందో ఇక్కడ వాళ్ళు ఇలా రాశారు. అందుకని మీకు నచ్చిన వరకే తీసుకోండి, మీకు నచ్చినవి వదిలేయండి, ఇబ్బంది లేదు. నా ఈ శ్లోకాలు, ఈ నీతి సూక్తులు కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధుమిత్రులు కూడా పంపిస్తారని అనుకుంటున్నాను. నమస్తే.